Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనము ఛీనా తోటకు వచ్చినాము. ఆ, కొట్టాలకు సంబ కొట్టాలకు చెందిన రాకేష్ అనే రైతు చీనా తోటను వేశారు. ఈరోజు చీనా తోటని వేసుకోవడానికి ఏ విధంగా లెంత్ తీసుకున్నారు, ఏ విధంగా వెడల్పు, జంపు, ఇలాగ ఒక చెట్టుకు చెట్టుకు డిస్టెన్స్ ఏ విధంగా వాడారో ఈరోజు నాలుగు ఎకరాల్లో చీనా తోట వేయడం జరిగింది. ఆ, దాని గురించి చెప్తారండి. తర్వాత నేను దానికి నివారణ రోగా దానికి వచ్చే రోగాలకు నివారణ చర్యలు నేను క్లీన్గా రైతుకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ రైతు ఏ విధంగా నా చీనా తోటను వేసుకోవాలో చెప్తారండి. ఇప్పుడు చెప్పండి రాకేష్ గారు.
టోటల్ నాలుగు ఎకరాలు సార్.
ఆ,
ఈ నాలుగు ఎకరాల్లో చెట్టుకి చెట్టుకి వెడల్పు వచ్చి పదహారు అడుగులు, ఇట్లా జంప్ వచ్చి పద్దెనిమిది అడుగులు పెట్టినాం సార్.
ఉమ్, ఉమ్,
దీన్ని మొత్తం టోటల్గా ఫోర్ హండ్రెడ్ చెట్లు పెట్టినాం.
ఓకే ఓకే
నాలుగు ఎకరాలకు గాను ఎకరాకి వంద చొప్పున పెట్టినాం.
ఫోర్ నాలుగు వన్ ఓకే ఓకే డిస్టెన్స్ బాగా పెట్టారంటారు.
డిస్టెన్స్ పెట్టాం సార్.
ఓకే ఓకే ఆ, అది మీరు ఏ ఎరువులు వాడారు? Four year four year ఆర్గానిక్గా వాడినారండి.
only పేడ తప్పితే ఏది వాడింది లేదు. ఆర్గానిక్ అంటే ఏమి ఇంకా ఎగస్ట్రా డిఏపి కానీ ఏమి వాడిండలేదు.
ఆర్గానిక్గా వాడారు. ఆ,
ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ మొన్న క్రాప్ వదిలినప్పుడు నాలుగో సంవత్సరంలో ఎరువులు వేసినాము.
ఉమ్,
ఎరువులు వేసినప్పటికి బాగా ఇగుర్లు వచ్చినాయి.
ఓకే ఓకే ఫోర్ ఇయర్ వరకు ఏ ఎరువులు వాడలే, ఓన్లీ ఆర్గానిక్ ఎరువులు మాత్రమే వాడడం జరిగింది.
ఫోర్ ఇయర్స్ వరకు ఏం వాడిందిలే, ఓన్లీ ఆర్గానిక్.
మీరు గారు మీరు చీనా తోటలో ఫస్ట్గా మొదటి నుంచి మీరు నోటీస్ చేయాల్సింది ఏమంటే, ఆకులు అనేవి ఇట్లా ఈ ఈ మా ఈ మాదిరి అయితేనే ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఫార్ములా ఫోర్ కానీ formula six, formula four, formula seven అని వస్తుందండి. దాంట్లో zinc, magnesium, calcium, boron, iron, copper, manganese అని ఇవన్నీ రకాలైన మైక్రోన్యూట్రియన్స్ ఉంటాయండి. దాన్ని స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదన్నా పెడతారు కదా ఎరువులు, డిఏపి కానీ ఎంఓపి కానీ, ఎంఓపి అంటే పొటాష్ అండి, ఎంఓపి, డిఏపి, వేప చెక్క ఇవన్నీ వేసినప్పుడు దాంతోపాటు మైక్రోన్యూట్రియన్స్ అనేటివి ఏ, తీసుకొని వాడాలి. ఒక్కొక్క కేజీ కాపరు ఇట్లాంటివన్నీ సైడ్ సైడ్గా ఒక్కొక్క కేజీ తీసుకొని కలుపుకొని దాంతోపాటు వేసుకోవడం వల్ల ఇది ఆకు అనేది ఇలా కాకుండా ఉండటానికి మైక్రోన్యూట్రియన్స్ అనేది, మైక్రోన్యూట్రియన్స్ లోపం వల్లే ఇది సిట్రస్ ఫ్రూట్లో వచ్చేది మెయిన్ ఇదేనండి. ఆ, తర్వాత మీరు నోటీస్ చేయాల్సింది ఏమంటే పూత సమయం కాబట్టి ఇప్పుడు పూత సమయంలో పూత ఎక్కువగా రాలిపోతూ ఉండటం మీరు నోటీస్ చేయాల్సింది. ఆ, ఆ, పూత ఎక్కువగా రాలకుండా ఉండటానికి మీరు ప్లానాఫిక్స్ అని ఒకటి వస్తుందండి బయ్యర్ కంపెనీ వాళ్ళది. అది కొట్టడం వల్ల అది ఓన్లీ ఫోర్ ఎంఎల్ వాడాలి అంతే అండి. ఎక్కువ వాడితే అది చెట్టుకు కూడా పూత ఎక్కువ రా, అది లిమిట్ ఎంత లిమిట్గా వాడితే అంత మేలు. ఫోర్ ఎంఎల్ ఫర్ ట్యాంక్ అంతే. అది వాడుకోవడం వల్ల పూత రాలడం అనేది తగ్గించుకోవచ్చండి. ఈ పూత రాలిన సమయంలో ఇది వస్తుంది. మళ్ళీ పింజ పూత పింజ ఇలాంటివి రాలకుండా ఉండాలంటే మీరు మైక్రోన్యూట్రియన్స్ అనే బోరాన్ ఉంది కదా, బోరాన్ వేసుకోవడం వల్ల పూ కాయ కూడా బాగా దృఢంగా ఉండి కాయ షైనింగ్గా రావడానికి ఈ బోరాన్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి.
తర్వాత మీరు నోటీస్ చేయాల్సింది ఏమంటే ఎక్కువగా చెట్లలో చీనా చెట్లలో మనం గమనించాల్సింది ఏమైనా ఉందంటే ఆకులు రాలిపోతూ ఉంటాయండి. ఆకులు రాలిపోయినప్పుడు మీరు ముఖ్యంగా నోటీస్ చేయాల్సింది ఏమంటే ఇట్లా ఆకులు రాలిపోతూ ఉంటాయి. ఆకులు రాలేదానికి కారణం ఏమంటే ఆకులో నల్లి అనేది ఉంటుందండి. ఆకులో నల్లి ఉండటం నల్లి ఉండటం వల్ల ఆ నల్లి స్టేజ్ నల్లి కింద ఇట్లా ఆకు నాకేసి మళ్ళీ కాయ మీదకి వెళ్తుందండి. కాయ మీదకి వెళ్ళడం వల్ల కాయ కూడా కొంచెం డ్యామేజ్ అయ్యి దెబ్బతినడానికి దెబ్బతినడం జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే మీరు డైకో డైకోఫాల్ అని వస్తుందండి. Eighteen point five percent E C వస్తుంది. ఆ డైకోఫాల్ కొట్టుకోవడం వల్ల ఆకులు రాలడం అనేది టూ టు త్రీ డేస్ అంతే అండి, నిలిచిపోతుంది. తర్వాత మీరు బ్లూ కాపర్ అని ఒక ఒకటి వస్తుంది, బ్లూ కాపర్ను కార్బండిజం అని వస్తుందండి. ఆ రెండు మిక్స్ చేసుకొని కొట్టుకోవడం వల్ల ఆ ఆకులు రాలకుండా ఉండటమే కాకుండా ఆకుల మీద ఉండే మచ్చలు తెగులు అనేవి రాకుండా ఉండాలంటే ఆ విధంగా చేసుకోవాలండి. ఆ విధంగా చేసుకోండి. నెక్స్ట్ మీరు నోటీస్ చేయాల్సింది ఏమన్నా ఉందంటే కాయ ఎంత ఉంది కదా, కాయ అన్ని నాణ్యంగా రావడానికి ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా కాయ అనేది నాణ్యంగా ఉండడానికి ఈ మైక్రోన్యూట్రియన్స్ అనేటివి చాలా ఉపయోగపడతాయండి. మైక్రోన్యూట్రియన్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. ఈ మైక్రోన్యూట్రియన్స్ని ఖచ్చితంగా రెగ్యులర్గా వారానికి రెండు వారాలకి ఒకతూరి ఖచ్చితంగా వాడుకుంటూ ఉండాలండి. అదే కాకుండా మీరు ఖచ్చితంగా మీరు పాటించాల్సింది అంటే ఆకులు రాలినప్పుడు మొదల్లోకి ఏమేసుకోవాలంటే ట్రైకోడర్మా అని జీవన ఎరువు వస్తుందండి. ట్రైకోడర్మా ఒకటి, కొద్దిగా మళ్ళీ పేడ ఎరువులు పేడ ఎరువులు ట్రైకోడర్మా, వేప చెక్క వీటన్నిటిని కలిపి ఒక పది కేజీలు మొక్కకు మొక్కకి పది కేజీల నుంచి ఐదు కేజీల మధ్యలో మీకు ఏమైనా ఎట్లయితే అట్లా ట్రైకోడర్మా ఖచ్చితంగా వేసుకోవాలండి. జీవన ఎరువు అది.
Okay sir.
Trichoderma వేసుకోవడం వల్ల అనేది ఏరుకుళ్ళు అనేది కాకుండా ఏరుకుళ్ళు పోయి ఏరుకుళ్ళు రాకుండా ఉండటానికే కాకుండా కాయ అనేది కాయ కాయ నుంచి ఏరుకుళ్ళు ఇట్లా మీరు ఇది ఇది రాశారు కదా, ఈ విధంగా మీరు బ్లూ కాపర్ కానీ లేకుంటే కార్బండిజం అని వస్తుందండి. ఆ కార్బజన్ కార్బండిజం అని కూడా రాసుకోవచ్చండి. కార్బండిజం మ్యాంగోజెబ్ అని వస్తుంది. ఆ రెండు కలుపుకుంటే ఇంకా బెటర్, మీకు బెటర్ రిజల్ట్ వస్తుంది. నెక్స్ట్ మీరు నోటీస్ చేయాల్సింది ఏదైనా ఉందంటే పూత అనేది రా రాలడము, కాయి అనడము ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ తగ్గిపోతే మీరు కొమ్మలో బంక్ అనేది వస్తుందండి. బంక ఇప్పుడు మో మోసంబిలో మెయిన్గా వచ్చేది బంక్ అనేది వస్తుంది. ఇట్లా కొమ్మలో ఇట్లా బంక్ కారుతూ ఉంటుంది అనమాట.
అవును సార్.
కారుతున్నప్పుడు ఆ గా ఆ భాగాన్ని కట్ చేసి దానికి కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్ అని వస్తుంది. కాపర్ ఆక్సైడ్ క్లోరైడ్ అని వస్తుంది తెగులు మందు. దాన్ని ఇక్కడ అంటించ అంటించి దాంతోపాటు కార్బండిజం మ్యాంగ్ కార్బండిజం అనే దాన్ని ఒక స్ప్రే చేసుకోవాలండి. మొ మొదలకి ఖచ్చితంగా కార్బండిజం అనేదాన్ని మొదలు స్ప్రే చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ పొందడానికి ఎంతగానో సహాయపడుతుందండి. ఈ విధంగా అన్ని రకాలైన చిన్న చిన్న మళ్ళీ బంక, ఈపీ బంక, నల్లపేను లాంటివి వచ్చినప్పుడు, దోమ ఎక్కువగా ఉన్నప్పుడు ఇమిడాను ఫిప్రోనిల్ అని వస్తుందండి. ఆ కాంబినేషన్తో అవుతూరు స్ప్రే చేసుకోవడం వల్ల దోమను అనేది మనము ఎంతవరకు తగ్గించుకోవచ్చండి. అదే కాకుండా ఈపీ బంక, నల్లపేను అనే అవి రాకుండా ఉండడానికి కొద్దిగా ఒక ఇది మార్షల్ కానీ ఇలాంటివి తర మార్షల్ ఎఫ్ఎంసి కంపెనీ మార్షల్ కానీ ఇలాంటివి కొద్దిగా దపాలు దపాలుగా స్ప్రే చేసుకుంటూ వెళ్ళాలండి. ఈ విధంగా సీనా తోటలో వచ్చే అన్ని రకాలైన ఏరుకుళ్ళు కానీ ఏరుకుళ్ళు కానీ ఆకు ఇలా అవడం కానీ, పూత రాలిపోవడం కానీ, మళ్ళీ కాయి అనేది మా ఇది రోగం ఇది ఇది కాయ కానీ మచ్చలు అనేది రాకుండా ఉండడానికి కార్బనిజం మ్యాంగో జబ్బు అనేది ఎంతగానో సహాయపడుతుంది. తరలవారిగా ఎప్పుడన్నా వేసుకున్నప్పుడు అది ఫంగిసైడ్ అది వేసుకోవడం వల్ల కొద్దిగా రిజల్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా అన్ని రకాలైన దపాల దపాలుగా వచ్చే రోగాలన్నిటి గురించి తెలుసుకున్నాము. మీకేమన్నా డౌట్లు ఉంటే అడగొచ్చండి.
ఏం లేదు సార్, నాకు ఆ డౌట్లు ఉన్న షాప్ దగ్గరికే వచ్చి చెప్పి తీసుకోపోతా ఏమన్నా అవసరం అయినా కూడా.
ఓకే ఓకే ఇన్ కేస్ మీకు ఇప్పుడు నేను చెప్పినవి కాకుండా అడిషనల్గా ఏమైనా కొత్త కొత్తవి ఏమైనా వచ్చినప్పుడు బూడిద తెగులు కానీ అట్లా వచ్చినప్పుడు నాగార్జున ఇండెక్స్ కానీ అలాంటివి స్ప్రే చేసుకోవాలి. ఏమన్నా అడిషనల్గా మీకు కొంచెం చాలా టఫ్ అనిపించినప్పుడు మా దగ్గరకు వస్తే ఖచ్చితంగా మేము దానికి రిజల్ట్ అనేది ఇస్తామండి. ఇన్ కేస్ రిజల్ట్ అనేది మాకు తెలియకున్నా కూడా మా సీనియర్స్ ఉన్నారు, మా సీనియర్స్ కనుక్కొని అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ ఇస్తాము. మీకు పంట బాగా వచ్చి మీరు బాగా ఆనందంగా ఉంటేనే మాకు కూడా ఆనందంగా ఉంటుంది.
Okay sir.
మాకు Raythuku sayam ఛానల్ ఒక ఉద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతుకు అనేది ఏదైనా కానీ ఇప్పుడు పెట్టుబడి థౌజండ్ రూపీస్ అయింది అనుకో, eight eight hundred seven hundred లోపలే మనము డిసీజ్ అనేది తగ్గిపోవడం తగ్గిపోయేలా చూస్తే రైతుకు అనేది బా పెట్టుబడి భారం తగ్గి మంచి దిగుబడి తెచ్చుకుంటే మీరు ఆనందంగా ఉంటారు, మేము ఆనందంగా ఉంటాము. ఆ విధంగా మేము Raythuku sayam ఛానల్ ద్వారా రైతుకు ఏదో ఒక మన చేదోడుగా చెప్పడము, వాళ్ళకి ఏదైనా డిసీజుల గురించి కానీ, ఏదైనా ఎరువుల గురించి కానీ, మైక్రోన్యూట్రియన్స్ లోపం కానీ, ఏదైనా తెగులు కానీ, గడ్డి మందులు ఉంటాయి, వాళ్ళ అన్ని రకాలైన వాటి కోసం అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి తోచిన విధంగా అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి అర్థం కాకున్నా కూడా ఇన్ కేస్ మీకు ఏమన్నా డౌట్ వస్తే మీరు ఫీల్డ్ విజిట్ రమ్మన్నా కూడా వస్తాము.
Okay sir.
ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ వచ్చి వచ్చినప్పుడు మంతల్ని గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. Thank you అండి.
Okay sir.
Okay okay Raythuku sayam Raythuku sayam channel ద్వారా ఈరోజు రాకేష్ గారికి సీనా తోటలో వచ్చే కొన్ని తెగుళ్ళు మరియు ఆకు ఆకురా ఆకు రాలడము, పూత రాలడము, కాయకు వచ్చే కొన్ని మచ్చలు మరియు కాండంకి వచ్చే రోగ రోగాలు మరియు బంక, సీనా తోటలో ఎక్కువగా బంక, వీటి అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఈ విధంగా అన్ని రకాలైన పంటలకు దపాల దపాలి వరగా మన వీడియో మన వాట్సాప్లో Raythuku sayam ఛానల్ ద్వారా ఒకటి ఒకటి మనము వదలడం జరుగుతుందండి. నెక్స్ట్ నెక్స్ట్ వీక్ మనము అరటి తోట గురించి తెలుసుకోబోతున్నాము నెక్స్ట్ వీక్. అదేవిధంగా మీరు ఖచ్చితంగా చేయాల్సింది ఏమనంటే Raythuku sayam ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ ఆన్ చేసుకోవడం వల్ల మా ఒక్క వీడియోలు ప్రతి ఒక్కటి మీకు రావడం జరుగుతుందండి. దాని ద్వారా మీరు ఏదైనా కొ- కొద్దిపాటి మా దగ్గర వరకు వచ్చే పని లేకుండా ఆ వీడియోలు చూసి మీరు ఎక్కడైనా ఏ షాప్లో ఉన్నా తీసుకోండి. మేము చెప్పిన మందులు తీసుకొని రిజల్ట్ వచ్చినప్పుడు మీరు ఆనందంగా ఉండటమే మాకు ఈ సంతోషాన్ని ఇస్తుందండి. ఆ విధంగా మేము Raythuku sayam ఛానల్ ద్వారా మేము మాకు తెలిసినవన్నీ కరెక్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడము, మీరు నచ్చిన దగ్గర ఎక్కడైనా మా దగ్గరికే రావడం లేదు, ఎక్కడైనా తీసుకొని రిజల్ట్ అనేది వస్తే మీరు హ్యాపీగా ఫీల్ అయితే ఈ ఈ వీడియో నుంచి నేను హ్యాపీగా నేను రిజ రిజల్ట్ పొందినాను, నువ్వు హ్యాపీ అయితే ఖచ్చితంగా పర మా మీ తోటి తోటి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమని ఖచ్చితంగా కోరండి. Raythuku sayam ఛానల్కు thank you అండి. వందనం.